సో మీరు చూస్తున్న ఈ వీడియో ఎంత పాశవికంగా ఉందని చెప్పుకోవచ్చు. ఆ లాంగ్వేజ్ చూడవచ్చు, ఆ వర్డ్ చూడవచ్చు. ముఖ్యంగా ఒక మహిళ, ఆ యువతి మద్యం మత్తులో ఎలాంటి వీరంగం చేస్తుందో చూడవచ్చు మీరు. ఆర్టీసీ కండక్టర్ పాపం తాను చిల్లర ఇచ్చే క్రమంలో సో అక్కడ చిన్న వాగ్వాదం జరిగింది. తప్పు ఎవరిదనేది లేదు ఇక్కడ, ఇద్దరి వైపునా మనం మాట్లాడవచ్చు. కానీ ఆ అమ్మాయి మాట్లాడే భాషను కనుక మీరు చూస్తే, అవి వింటే ఖచ్చితంగా మహిళా లోకం తలదించుకునే పరిస్థితి ఉన్నది. ఎందుకంటున్నా అంటే మద్యం మత్తులో ఉన్నది, తర్వాత కండక్టర్ను చంపేస్తా అంటుంది, తర్వాత మరీ చెప్పుకోలేని విధంగా మాట్లాడుతుంది, అక్కడ కాలుతోడు తంతుంది, చేతితోడు కొడుతుంది. పాప ఆయనకు ఓపిక ఎక్కువ కాబట్టి ఓపిక పట్టే పరిస్థితి అక్కడ కనబడుతుంది. ఈ అమ్మాయి ఏజ్కి తన ఏజ్ చూస్తే తన బిడ్డ సంబంధించినటువంటి ఒక వయసులో ఉన్నటువంటి అమ్మాయి. సో తను సీనియర్ కండక్టరు. సో తను ఎక్కడ కూడా తొందరపడలేదు. ఆయనను తిట్టే విధానం, ఆయనను కొట్టి కాలుతో తన్నే విధానం చూసినట్టు నీ తోటి అక్కడ మహిళలే ఈ అమ్మాయిని వారించపోతే కూడా ఆ అమ్మాయి వినే పరిస్థితి లేదు. మైకంలో ఉన్నది. తన ఏరియాకి వస్తే నేను ఏం చేయాలో చేస్తా అంటున్నది. సో ఇలాంటి వారిపైన ఖచ్చితంగా నిర్మోహమాటంగా చట్టపరమైన చర్య తీసుకోవాలి. ఒక మహిళ మొట్టమొదట తాగడం తప్పు, సరే అది తన వ్యక్తిగత విషయము, దాని గురించి నేను మాట్లాడను. రెండోది, ఆర్టీసీ బస్సు ఎక్కింది, ఆ బస్సులో తను ఏమన్నాడో కూడా ఈ అమ్మాయికి అర్థం కాలేని పరిస్థితిలో ఏమున్నది, అక్కడ దిగిపోయింది. సో ఇలాంటిది కూడా ఎవరు కూడా ఎంకరేజ్ చేయవద్దు. తర్వాత ఇలాంటి వారిపైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. సో ఈరోజు మనం ఇందాక ఒక ప్రకటన చూసినాం. సో సంబంధించినటువంటి ఆ యొక్క ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నట్టుగా కూడా కొంత మనం చెప్పవచ్చు. ఏదేమైనా ఆర్టీసీ వాళ్ళైనా సంబంధించినటువంటి మనం పోయే సంబంధించిన ప్రభుత్వం సంబంధించినటువంటి ఏ శాఖలో ఉన్న వారైనా కూడా మనకు కావాల్సింది అడిగేయాల్సిందే తప్ప వాళ్ళ మీద దౌర్జన్యానికి కానీ దాడికి కానీ దిగే పరిస్థితి లేదు. నీకు అవతలి వ్యక్తి వల్ల కనుక ఏమైనా ఇబ్బంది అయినప్పుడు నువ్వు చట్టపరంగా ముందుకు పోవాలి తప్ప ఎట్టి బస్సులో మ్యాన్ హ్యాండ్లింగ్ మనం చేయొద్దు. సో తన తన్నే తీరును చూస్తే చాలా బాగా అనిపించింది. సో అదైతే కరెక్ట్ కాదు. సో ఇలాంటి పనులు చేసిన సంబంధించి ఎవరిని కూడా ఎవరు ఎంకరేజ్ చేయొద్దు. ఖచ్చితంగా ఆ యువతి పైన చట్టపరమైన చర్యలు తీసుకోవాల్సిందే.